ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
Thirty-nine, Andhra Pradesh, Telangana.
ప్రస్తుతం నేను విజయవాడ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో ఉన్నాను. రిపబ్లిక్ డే వేడుకల సందర్భంగా ప్రభుత్వ విద్యా విధానం ఎలా ఉందని తెలిపే శకటాన్ని ఈరోజు విద్యాశాఖ ఆధ్వర్యంలో నిర్వహించారు. ప్రస్తుతం ఈ శకటం పక్కన ఎవరైతే అద్భుత ఫలితాలు సాధిస్తున్న విద్యార్థులందరూ కూడా మనతో ఉన్నారు. ఏదైతే గత ప్రభుత్వంలో విద్యా వ్యవస్థ ఎంత దారుణంగా ఉండేది, ఆ తర్వాత గౌరవ యువ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత బడుల తీరు ఎలా మారిపోయింది కూడాను ఫోటోల రూపంలో దీనికి సంబంధించి వాహనాలన్నింటి మీద కూడాను ఆ ఫోటోలు ముద్రించడం జరిగింది. దీనికి సంబంధించి కూడాను ఫస్ట్ ప్రైజ్ ఈరోజు రిపబ్లిక్ డే వేడుకల్లో ఈ శకటానికి ఆ ఫస్ట్ ప్రైజ్ కూడా రావడం జరిగింది. ప్రస్తుతం మనతో మాట్లాడతాకి జగన్ మావయ్య గురించి, జగన్ గారి గురించి చెప్పడానికి ఒక చిన్నారి ఉన్నారు. అమ్మ, ఏ ఊరి మీది, ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు సామల మనస్విని. నేను కేజీబీవీ గుమ్మలక్ష్మీపురం పార్వతీపురం మన్యం డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాను. నా నేను తొమ్మిదో తరగతి చదువుతున్నాను. ముందు జగన్ మామయ్య ప్రవేశపెట్టిన పథకాల ద్వారా మేము ఇప్పుడు చాలా బాగా చదువుకోగలుగుతున్నాము. ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానెల్స్ ప్రవేశపెట్టడం ద్వారా మేము అందులో చాలా ఎక్కువగా లెర్నింగ్ చేస్తున్నాము. మామూలుగా ముందైతే బ్లాక్ బోర్డ్స్ అనేవి ఉండేవి. వాటి వల్ల మేము ఎప్పుడైనా చదువుకోవాలనిపించినప్పుడు కూడా మళ్ళీ రివిజన్ చేసుకోవడానికి అవ్వదు. కానీ ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానెల్స్ ద్వారా అయితే మేము మళ్ళీ రివిజన్ చేసుకుని వీడియో కూడా చూసే అవకాశం ఉంటుంది. దాని ద్వారా మేము మెయిన్ పాయింట్స్ రాసుకోవచ్చు. అంతేకాకుండా మాకు బైజూస్ ట్యాబ్స్ కూడా ఇచ్చారు ఎయిత్ క్లాస్ వాళ్ళకి. నేను ఇప్పుడు నైన్త్ క్లాస్ చదువుతున్నాను కాబట్టి నేను ఇంకా దాన్ని వాడుతున్నాను. దాని ద్వారా దీనిలో కొత్త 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 యాప్స్ అన్ని కూడా ఇన్స్టాల్ చేయడం జరిగింది. దీని ద్వారా మేము ఇంకా ఎక్కువ ఇంగ్లీష్ నేర్చుకుంటున్నాం. ఇంగ్లీష్ మేము ఎలా కాన్ఫిడెంట్గా మాట్లాడాలో కూడా మేము నేర్చుకుంటున్నాము. దీని ద్వారా మేము ఇంకా ఎక్కువ నాలెడ్జ్ అనేది పెంపొందించుకుంటున్నాం. సో సార్ ప్రవేశపెట్టిన పథకాల ద్వారా మాకు ఎంత నాలెడ్జ్ అనేది మాకు లభిస్తుంది.
అంటే ఒకటి చెప్పండి, ఏదైతే సీఎం గారు ఇచ్చిన ట్యాబ్లు మిస్యూజ్ చేస్తున్నారు, అందులో సినిమాలు చూస్తున్నారు, పిల్లలు చెడిపోతున్నారని చెప్పి కూడా కొంతమంది అగ్ర కుల పెద్దలు కానీ ఏదైతే కార్పొరేట్ స్కూల్ కానీ మాట్లాడుతున్నారు. ఆ ట్యాబుల వల్ల ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా?
ట్యాబ్ల వల్ల ఎలాంటి ఇబ్బందులు లేవు. అది ఓన్లీ ఎడ్యుకేషనల్ పర్పసెస్ కోసమే కాబట్టి మేము దానికోసం ఉపయోగించుకుంటున్నాము. ఏమైనా డౌట్స్ వస్తే కూడా అక్కడ క్లియర్ చేసుకుంటున్నాము. అంతేకాకుండా అక్కడ ఫార్మేటివ్ టెస్ట్స్ అవన్నీ కూడా అక్కడ ఉంటాయి. దాని ద్వారా మేము ఇంకా టెస్ట్ గురించి కండక్ట్ చేసుకోవడానికి డిస్కస్ కూడా చేసుకోవచ్చు.
సీఎం గారికి ఏం చెప్పదలుచుకున్నారు?
మాకు ఇన్ని మేము ఎప్పుడు చూడని పథకాలను ప్రవేశపెట్టి మాలాంటి పేద విద్యార్థుల చదువుల్లో సిబిఎస్ఈ వరకు తీసుకెళ్ళిన ఘనత సాధించింది మాత్రం ఖచ్చితంగా మన సీఎం సారే. కాబట్టి నేను ఎప్పుడు మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి రుణపడి ఉంటాను. Thank you.
మళ్ళీ అలాంటి సీఎం కావాలా?
ఖచ్చితంగా.
అమ్మ చెప్పండి, ఎలా ఉంది జగన్ గారి పద్ధతులు, స్కూల్స్ విధానం?
మన మన సీఎం సార్ పెట్టిన పథకాలు చాలా బాగున్నాయి. మాకు స్కూల్కి ఎలా అనిపిస్తుంది. ఇంతవరకు అయితే లాస్ట్
ఇది గట్టి మాట.
అంటే ఇంతవరకు పెట్టిన పథకాలు అయితే అంతగా ఇంట్రెస్ట్ అవ్వలేదు. ఇప్పుడైతే చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. స్కూల్కి వెళ్ళాలన్నా కానీ చాలా ఇంట్రెస్ట్గా ఉంది. డిజిటల్ బోర్డులో రివిజన్స్ చేసుకోవచ్చు. బైజూస్ కంటెంట్లో కూడా రివిజన్స్ చేసుకోవచ్చు. చాలా బాగుంది.
స్కూల్స్ ఎలా ఉంటాయమ్మా అప్పటికి ఇప్పుడు తేడా?
ఇప్పటికి అప్పటికి తేడా వాష్రూమ్స్ అయితే అస్సలు బాగుండేవి కాదు, ఇప్పుడు చాలా బాగున్నాయి. వాటర్ ప్యూరిఫై పెట్టారు, అది కూడా చాలా బాగుంది. జగనన్న గోరుముద్ద అది కూడా చాలా బాగా ఉంటున్నారు.
సీఎం సాబ్ ఏం చెప్పాలనుకున్నారు?
సీఎం సార్కి ఏం చెప్పదలుచుకోలేదు కానీ చాలా thank you.
Okay, అండి, ఎలా ఉంది స్కూల్లో పరిస్థితులు ఎలా ఉన్నాయి?
మొత్తం బాగానే ఉన్నాయి. అయ్యా మొత్తం బాగానే ఉన్నాయి. మాకు జగన్ ట్యాబ్స్ ఇది మొత్తం ఇచ్చారు. Books, text books text బుక్స్లో టూ లాంగ్వేజ్ ఉంటాయి, ఒకవైపు ఇంగ్లీష్, ఒకవైపు తెలుగు. అలా మాకు ఒకవేళ ఇంగ్లీష్లో రాకపోతే తెలుగులో చూసి బాగా అర్థం చేసుకునే అవగాహన ఉంది. అది మంచి టీచర్స్ ఉన్నారు. ఏ డౌట్స్ వచ్చినా టీచర్స్ బాగా చెప్తున్నారు. ప్రతి ఒక్క కాంపిటీషన్ స్కూల్లో పెడుతూనే ఉంటారు. మాకు ఏదైనా ఫస్ట్ ప్రోత్సహిస్తారు. ఏ కాంపిటీషన్లో అయినా, అది గేమ్స్లో అయినా, స్కూల్లో అయినా, డ్రాయింగ్ అయినా, ఎటువంటి ఎక్సైటింగ్ అయినా దేనికైనా ప్రోత్సహిస్తారు. బాగుండిద్ది. ఎగ్ అదే మిడ్ డే మీల్స్ మొత్తం బాగుండిద్ది సార్.
అంటే సీఎం గారు నెక్స్ట్ కూడా వస్తే ఇంకా స్కూల్స్ బాగుంటాయి అంటున్నారు. కాకపోతే కొంతమంది టీడీపీలో ఉన్న వాళ్ళు సీఎం సార్ పెట్టే విద్యా విధానం బాగోలేదు అంటున్నారు. అంటే గతంలో స్కూల్స్ అసలు బాగుండే కాదు కదా.
గతంలో అయితే అంత బాగుండేవి కాదు. వాష్రూమ్ కూడా సరిగ్గా ఉండేవారు కాదు. బో బెంచెస్ విరిగిపోయి ఫ్యాన్స్ అది ఇది అయిపోయేవాయి. కానీ ఇప్పుడు ఫ్యాన్స్ మొత్తం బాగున్నాయి. డోర్సెస్, బెంచెస్ కొత్త కొత్త.
సీఎం గారికి ఏం చెప్పలేదు
సీఎం గారికి thank you, మాకు ఇంత మంచి పథకాలు ఇచ్చినందుకు thank you చెప్పగలుగుతున్నాను.
అమ్మ? చెప్పండి, మీరు అంతకుముందు అంతర్జాతీయంగా ఐక్యరాజ్య సమితి కూడా ఇటండి ఐక్యరాజ్య సమితి కూడా వెళ్ళారు. సీఎం సార్కి ఏం చెప్పదలుచుకున్నారు? ఈరోజు ఈ కార్యక్రమం ఎలా పాల్పంచుకున్నారు?
అందరికీ నమస్కారం. నా my name is Mothukuri Chandralekha. I'm from Alluri Sitaramaraju district, Etapaka mandal. మేము లాస్ట్ టైం ఒక four months back U N U S వెళ్ళడం జరిగింది. మేము అక్కడికి వెళ్ళి మన ఏపీ ఎడ్యుకేషన్ రిఫార్మ్స్ గురించి చెప్పినప్పుడు వాళ్ళందరూ షాక్ అయ్యారు, ఇది నిజంగా మీ గవర్నమెంట్ స్కూల్స్లో ఉన్నాయా అని. అంటే వాళ్ళు కూడా షాక్ అయ్యేంత విధంగా ఉన్నాయి మన గవర్నమెంట్ స్కూల్స్లో ఉన్న రిఫార్మ్స్ అనేవి. అండ్ మాకు ఇంత గుర్తింపు వచ్చింది, మేము మమ్మల్ని అందరూ గుర్తిస్తున్నారు యూఎన్ఎల్ వచ్చిన స్టూడెంట్స్ అని. మాకు ఇంత గుర్తింపు ఇచ్చిన సీఎం సార్కి మేము ఎప్పుడూ కృతజ్ఞతలు తెలుపుతూనే ఉంటాము. అండ్ ఈరోజు ఈ పా ఈ రిపబ్లిక్ డే ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసే ఛాన్స్ మాకు వచ్చింది కూడా సీఎం సార్ వల్లే. Thank you so much. ఈ ప్రోగ్రామ్ చాలా బాగుంది. Thank you so much.
అంటే చెప్పండి, ఈ చిన్న వయసులో మీరు అమెరికా వెళ్తానని ఎప్పుడైనా ఊహించారా? మీరు చదివే స్కూల్స్ అలా ఉండే కాదు. అయితే సీఎం గారు ఎన్ని ఫెసిలిటీస్ ఇచ్చినప్పుడు మీ ఊర్లో కానీ మీ ఇంట్లో కానీ సీఎం గారి గురించి ఏమనుకుంటున్నారు?
మేము అసలు ఎప్పుడు అంటే అనుకునే వాళ్ళం ఎప్పుడు యూఎస్ వెళ్ళాలి చదువుకోవాలి అని, కానీ టెన్త్ తర్వాతనే యూఎస్ వెళ్తామని అసలు ఎప్పుడూ అనుకోలేదు.
ఏదైనా బాగా చదువుకుని డిగ్రీ కానీ అయ్యవచ్చు.
పెద్దయ్యాక డాక్టర్ అవ్వాలనేది నా డ్రీమ్. డాక్టర్ అయ్యాక అప్పుడు వెళ్దామని అనుకునేదాన్ని, కానీ సీఎం సార్ నన్ను టెన్త్లోనే యూఎస్ మొత్తం చూపించారు మాకు.
అదే ఎలా ఉందా ఊర్లో కానీ మీ ఇంట్లో కానీ?
మా ఫ్యామిలీ అందరూ కూడా ఫ్యామిలీ ఊర్లో వాళ్ళందరూ మంచి రెస్పెక్ట్ ఇస్తున్నారు, మంచి గుర్తిస్తున్నారు యూఎస్ఎల్ వచ్చినందుకు.
ఇంట్లో వాళ్ళు
ఇంట్లో వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు, అసలు మాటల్లో చెప్పలేనంత హ్యాపీగా ఉన్నారు అందరూ.
ఇప్పుడు జగన్ మామయ్య అయిపోయారా మీ అందరికీ ఇంట్లో?
మామయ్య ఎప్పుడూ అయిపోయారు సార్ ఇప్పుడు.
ఎప్పుడు అయిపోయారా? అందరూ ఏమని పిలుస్తారు సీఎం సార్ మీరు?
మేమందరం జగన్ మామయ్య అనే పిలుస్తాం. ఈరోజు సీఎం సార్ని చూడడం చాలా హ్యాపీగా ఉంది.
ఓకే ఓకే అమ్మ చెప్పమ్మా, నువ్వు కూడా అమెరికా వెళ్ళావు. ఏదైతే ప్రస్తుతం ఉన్న విద్యా విధానం మీలా చాలామంది ఆ పిల్లలు ప్రభుత్వ పాఠశాలలో చదివేవాళ్ళు కనీసం వాళ్ళ గుర్తింపు కూడా వచ్చేది కాదు. ఇప్పుడు ఆ పాప చెప్పినట్టు అమెరికా వెళ్ళిన తర్వాత మీ పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఇంట్లో ఎలా ఉంది, ఊర్లో ఎలా ఉంది?
ముందుగా నా పేరు శివలింగమ్మ, నేను కర్నూలు డిస్టిక్ నుంచి వచ్చాను. నేను టెన్త్లో చదువుకున్న తర్వాత డిస్టిక్ థర్డ్ థర్డ్ ప్రైజ్ వచ్చింది. అయినా ఏం గుర్తించలేదు. డిస్టిక్ థర్డ్ ప్రైజ్ వచ్చినందుకు సీఎం సార్ డిస్టిక్లో సెలెక్ట్ అయిన వాళ్ళని, స్టేట్లో సెలెక్ట్ అయిన వాళ్ళని తీసుకొని యూఎస్ఏకి పంపిద్దాం అంటే ఇంత మంచిగా చదువుతున్నారు కదా, వాళ్ళని మంచిగా గుర్తింపు తెద్దామని ఐడియా వచ్చినందుకు చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను నేను సీఎం సార్ గారికి. అలాగే ఇంట్లో వాళ్ళు అంటే ఆడపిల్లల్ని చదివడానికి ఇష్టపడరు కదా, మా ఇంట్లో వాళ్ళు ఇంత మంచిగా చదువుతుంది, ఇలా ఎడ్యుకేషన్ రీఫార్మ్స్ కూడా ఉన్నాయి, చదివియాలి, చదివిస్తేనే బాగుంటుందని లైఫ్లో సెటిల్ అవుతారని వాళ్ళకు కూడా ఇప్పుడు అనిపిస్తుంది.
అదే అదే అంటే మీరు అమెరికా వెళ్ళి వచ్చిన తర్వాత ఊర్లో రెస్పెక్ట్ ఎలా ఉంది? గౌరవ సీఎం గారు మీకు అవకాశం ఇచ్చినప్పుడు అమెరికా వెళ్ళినప్పుడు ఫస్ట్ మీరు ఏమనుకున్నారు? అంటే అక్కడ ఫ్లైట్ ల్యాండ్ అయిన తర్వాత పరిస్థితులు అయ్యింది
అంటే ఫస్ట్ ఫోన్ కాల్ వచ్చినప్పుడు మీరు ఎగ్జామ్స్ పెట్టారు సార్, దాంట్లో సెలెక్ట్ అయిన అయినందుకు ఫోన్ చేశారు. ఫోన్ చేసిన వెంటనే అది అసలు ఇది కళ నిజమా అనుకున్నాం మేము. మా నాన్న షాక్ అయిపోయారు అప్పుడు ఒక సెకండ్ తర్వాత ఇది నిజమే అని చెప్పారు వాళ్ళు. విజయవాడ నుంచి ఒకసారి ఫోన్ చేశారు, ఓ ఫ్లైట్ ఎక్కుతున్నాం, అమెరికాకి వెళ్తున్నాం, అక్కడ అన్ని చూసి వస్తున్నాం అని చాలా ఆశ్చర్యపో బుక్లోనే అన్ని చూసాం. యుఎన్ఓ యుఎన్ఓ అంటేనే బుక్లోనే చదివాం, సోషల్ టెక్స్ట్ బుక్లో ఎప్పుడు చూడలే.
అవునండి, అవును.
అక్కడికి వెళ్ళి ఆ సభలో మాట్లాడుతున్నామని అంటే మాకు ఎక్కువ ఎగ్జైట్మెంట్ కలిగింది సార్.
ఎలా ఇచ్చారమ్మా మీరు స్పీచ్? ఏం చెప్పారు అక్కడ
అక్కడ యుఎన్ఓ ఎడ్యుకేషన్ రీఫార్మ్స్ గురించి మాట్లాడాం సార్. ఏపీ ఆంధ్రప్రదేశ్లో ఎలా ఎడ్యుకేషన్ అనేవి రీఫార్మ్ జరిగినాయి, అప్పుడు అంటే గత గత కాలం ఎప్పుడు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి జగన్ మామ వచ్చిన తర్వాత అని దాని గురించి మీకోసం sir.
ప్రభుత్వాలు? ఏదో రెండు లైన్లు ఇంగ్లీష్లో చెప్పు మాకోసం.
Very thankful to become this,
పర్లే పర్లే చెప్పండి, పర్లే కట్ చేసుకో.
very thankful C M sir giving this go golden opportunity to ten members U N went to U N O student U N O visit.
visit అమ్మా చెప్పండి, ఇంకేమైనా ఉన్నారా మాట్లాడేవాళ్ళు? సార్ చెప్పండి, ఏంటి అసలు పిల్లలందరూ మాట్లాడుతుంటే అక్కడ కొద్దిగా ఎమోషన్గా అయినట్టున్నారు, మీరు ఇందులో ఏం చేస్తారు ఏంటి చెప్పండి.
నేను సమగ్ర శిక్షలో చేస్తున్నాను సార్.
గట్టి మాట
ఈ సమగ్ర శిక్షలో నేను ఉద్యోగిగా పనిచేస్తున్నాను. ఈ శకటానికి మనకి ఫస్ట్ ప్రైజ్ రానందుకు వచ్చినందుకు మేమంతా గర్వపడుతున్నాము. ఈరోజు చాలా ఆనందంగా ఉన్నాము.
ఏ బాత్ కర్తా
నిన్న గత రెండు రోజులుగా మేము గత రెండు రోజులుగా మేము పడిన శ్రమకి ఈరోజు మాకు చాలా ఆనందంగా ఆనందం కలిగింది.
మాట్లాడు
మా ప్రిన్సిపల్ సెక్రటరీ సారు గైడెన్స్, మా ఎస్పీడి గారి తాలూకా సపోర్టు, అలాగే మా కమిషనరు సార్ తాలూకా గైడెన్స్తో మేము ఈ విజయాన్ని సాధించాం సార్. Thank you sir.
అమ్మ చెప్పు, సీఎం సార్కి ఏం చెప్పదలుచుకున్నారు? ఇంత మంచి అవకాశం మీకు ఇచ్చిన ప్రభుత్వ పాఠశాల సృష్టికర్త ఒక విధంగా ముఖ్యమంత్రి గారికి, ఎందుకంటే అంతకుముందు స్కూల్స్ మేము చదివాం, చాలా దారుణంగా ఉండేవి, కనీసం తింటాకు కూడా ఇబ్బంది పడేవాళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితుల నుంచి కూడా విద్యా వ్యవస్థని గౌరవ సీఎం గారు బయట తీసుకొచ్చారు. ఎలా ఫీల్ అవుతున్నారు? సీఎం జగన్ మామయ్యకి ప్రత్యేకించి ఇప్పుడు మామయ్యని పిలుస్తారు కాబట్టి మామయ్యకి ఏం చెప్పదలుచుకున్నారు?
స్కూల్స్ అన్నీ బాగుంటున్నాయి, మిడ్ డే మీల్స్ బాగుంటుంది. మేము ట్యాబ్స్లో కూడా చాలా బాగా అర్థం చేసుకొని మా నేర్చుకో నేర్చుకో నేర్చుకుంటున్నాము. చాలా బాగా అర్థమవుతుంది. స్కూల్ బాగుంటుంది. అప్పుడు కానీ ఇప్పుడు స్కూల్ బాగా డెవలప్ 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 అవుతుంది.
అసలు మీరంతా కూడా చాలా రిచ్గా ఉన్నారు.
ఏమ్మా అప్పటికి ఇప్పుడు ఎలా ఉంది? పిల్లలంతా కూడా చాలా రిచ్గా ఉన్నారా లేదా?
చాలా రిచ్గా ఉన్నారు అసలు, చాలా ప్రౌడ్. ఇంగ్లీష్లో ట్యాబ్స్, అసలు ప్రైవేట్ స్కూల్ వాళ్ళందరూ మీ ట్యాబ్స్ చూపించండి, మీ ట్యాబ్స్ చూపించండి అని చాలా బాగా ఇది చేస్తున్నారు.
ఇంట్లో కూడా బాగుంటుంది.
ఆ ఇంట్లో కూడా నేర్చుకోవచ్చు అని చాలా బాగుంది.
మొత్తమే కూడాను ఆంధ్రప్రదేశ్లో విద్యా విధానం ఎలా ఉందో చూడాలంటే పిల్లల ఆ కళ్ళల్లో ఆనందం చూస్తే తెలుస్తుంది. ఎవరికి కూడాను ఇటువంటి గుర్తింపు రాదు. చాలామంది అధికారులు ఉన్నారు, అందరూ ఉన్న నేపథ్యంలో కేవలం ఈయన మా మామయ్య, గౌరవ ముఖ్యమంత్రిని మామయ్యని సంబోధించడం, ఒక ఇంటి సభ్యుడిగా కూడాను ఇక్కడ ఉన్న చిన్నారులందరూ ఆదరించడం, మరి పక్కన ఎవరైతే అంతకుముందు అమెరికా టు యుఎన్ ఐక్యరాజ్య సమితిలో పాలు పంచుకున్నారు వాళ్ళందరూ కూడాను ఎవరు కూడాను ఊహించని విధంగా గౌరవ ముఖ్యమంత్రి విద్యా విధానం అంతా కూడాను మార్చివేశారు. ఏదైతే నేను గుడివాడలో పుట్టానో అప్పుడు చాలా పేదరికంలో ఉండేవాళ్ళం, కనీసం ప్రభుత్వ పాఠశాలలో చదువుకోవాలన్నా సరే ఇబ్బందులు ఎదురయ్యాయి. కానీ ఇప్పుడు ఎవరైతే పేదరికంలో ఉన్నారో వారందరినీ తీర్చిదిద్ది ఉత్తమ విద్యావంతులుగా చేస్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఎవరైనా సరే హ్యాట్సాప్ చెప్పాల్సిందే. వీడియో జర్నలిస్ట్ భానుతో కలిసి అబ్దుల్ అలీం, ఐడ్రీమ్ కోసం విజయవాడ.